వైవి సుబ్బారెడ్డి గారు ఆ వెంకటేశ్వర స్వామి ఆయన మనసులోకి దూరి ఏం చెప్పించాడంటే కల్తీ జరిగిందని చెప్పించాడు. నేను ఈ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను, ఏమనంటే వైవి సుబ్బారెడ్డి గారికి ఎటువంటి పరిస్థితుల్లో మంచి రక్షణ కల్పించాలి. ఎందుకనంటే మనకు తెలుసు కదా ఎలాంటి పరిస్థితులు గతంలో జరిగాయో. అదేవిధంగా ఈ ప్రభుత్వం తూతూ మంత్రంగా వారికి ఏదో జైల్లో వేయడం, 200 రోజులు ఉన్నారు, 150 రోజులు ఉన్నారు అనేటువంటిది కాకుండా ఎటువంటి పరిస్థితుల్లో ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేయాలి. ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి వీరికి ఇమ్మీడియట్ గా కఠినంగా శిక్షలు అమలు చేయాలి. కేవలం వాళ్ళు జంతు కొవ్వులు లేనంత మాత్రాన జంతు కొవ్వులు లేవు కాబట్టి నాన్ వెజ్ లేదంటాడు నేను ఒక ఆయన. లడ్డూలో నాన్ వెజ్ ఏంది స్వామి, మీరు ముఖ్యమంత్రి చేశారు గతంలో. ఈ లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందనేది నిజం కాబట్టి మీరు వచ్చి ఇదే అలిపిరి దగ్గర స్వామివారి పాదాల చెంత క్షమించమని ఆయనని వేడుకోండి. వెంకటేశ్వర స్వామితో పాటు యావత్ హిందూ ప్రపంచానికి మీరు క్షమాపణలు చెప్పాలి. గతంలో చూసాం మత మార్పిళ్ళు, మద్యం కల్తీ, భోజనం కల్తీ, మొత్తం హాస్టల్లో పిల్లలు పెట్టే భోజనం కూడా కల్తీ. ఇంత కల్తీ ప్రభుత్వాన్ని మీరు గతంలో ఉండి ఇప్పుడు కల్తీ లేదని మాట్లాడితే ఎవరు నమ్ముతారు స్వామి? ప్రధాని మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి అందరికీ మేము సవినయంగా వేడుకుంటున్నాం సార్, ఇలాంటి కల్తీలు జరిగినప్పుడు, ఇలాంటి సనాతన ధర్మం మీద ఎలాంటి దాడులు జరిగినప్పుడు మీరు ఇమీడియట్ గా పీడీ యాక్ట్, గతంలో కూడా చెప్పాం మేము, పీడీ యాక్ట్ కానీ లేదంటే బైండ్ ఓవర్ కేసు లాంటి కఠినమైన శిక్షలు అమలు పరిస్తే నెక్స్ట్ మాట్లాడేవాడికి కానీ చేసేవాడికి కానీ భయం ఉంటుంది. అంతేకాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు మేము త్వరలో రాష్ట్రపతిని కూడా కలవబోతున్నాం, ఆమెకి బొమ్మరాన్ని ఇవ్వబోతున్నాం రాష్ట్రపతి గారికి. ఎలాంటి పరిస్థితుల్లో యావత్ భారతదేశంలో ఎక్కడైనా సరే హిందువుల మీద, హిందూ దేవుళ్ళ మీద, హిందూ దేవాలయాల మీద ఇలాంటి దాడులు అనవసరమైనటువంటి ప్రేలాపనలు జరిగినప్పుడు వాళ్ళ మీద ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి వాళ్ళకి శిక్షలు అతి త్వరగా కఠినంగా పడే విధంగా దాన్ని ఏర్పాటు చేయాలని మేమందరం కోరుతున్నాం. నమో వెంకటేశాయ.